హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి. Welcome back to our channel. నేను మీ అనుషాని. ఈరోజు పూజ చాలా నిండుగా కలకలలాడుతూ పూజా మందిరం అంతా చాలా బాగుందండి. పూలు కూడా వర్షం పడి చాలా ఎక్కువగానే పూస్తున్నాయి అన్నమాట. నాలుగు మూరల పైనే అయినాయండి. సన్నజాజులు అవన్నీ కోసి కట్టి ఇలా అలంకరించుకొని పూజ చేసుకుంటే చాలా చాలా ఆనందంగా ఉంది. ఈరోజైతే పూజ చేసుకున్నాను. శుక్రవారం శనివారం అనుకోండి ప్రత్యేకంగా చాలా చక్కగా అలంకరణ అది చేసుకొని స్పెషల్గా చేసుకుంటాను. విడి రోజుల్లో అనుకోండి మామూలు పూజ చేసుకుంటాను. ఇంకా పూజ అది చేసిన తర్వాత స్వీట్ అయితే చేస్తున్నానండి. ఫస్ట్గా నెయ్యి వేసుకున్నాను. వన్ స్పూన్ పైనే నెయ్యి వేసాను. జీడిపప్పు కిస్మిస్ రెండు వేయించుకున్నాను. తర్వాత బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకొని అవి కూడా వేసి ఆ జీడిపప్పు అందులోనే వేసి వేయించుకున్నాను. ఇప్పుడు చూపించాను కదా కప్పు, ఆ కప్పుతో వన్ కప్పు రవ్వ వేసుకున్నానండి. రవ్వ కూడా కొంచెం బాగా ఎక్కువగానే వేయించుకోవాలి, కలర్ మటుకి చేంజ్ అవ్వాలి. అలా రవ్వ వేయించుకున్న తర్వాత ఇందులో హీట్ చేసుకున్న వాటరు మూడు కప్పులు వాటర్ తీసుకున్నానండి. అవి వేడి చేశాను అనమాట. నీళ్లు కాచి ఆ రవ్వలో పోసుకోవటం వల్ల రవ్వ కొంచెం రవ్వ కొంచెం మెల్ బాగా మెత్తగా మెల్ట్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పేసి ఇలా వేడి నీళ్ళు పోసి వే ఉంచుకున్నానండి. అవి దగ్గర పడింది రవ్వ మొత్తం. ఇప్పుడు డైరెక్ట్గా బెల్లం, నేను ఇప్పుడు ఏంటంటే రవ్వ కేసరిలో పంచదార కాకుండా బెల్లం వేసి చేస్తున్నాను. బెల్లం ఏంటంటే డైరెక్ట్ వేస్తే కరిగిద్దో లేదో, వాటర్ కూడా లేదని చెప్పేసి కొంచెం కరగబెట్టుకొని వేసాను. చూసారా, బెల్లంతో చేస్తే కలరు మనం ఏంటంటే ఏ ఫుడ్ కలర్స్ ఏమి వేయకుండా కలరు ఇలా వచ్చేసింది అనమాట. నేనైతే ఎటువంటి ఫుడ్ కలర్స్ వాడలేదు, అలానే పంచదార కూడా వాడకుండా ఈరోజు స్వీట్ అయితే ఇలా చేశానండి. రవ్వ కేసరి చాలా చాలా బాగుంది. పంచదార మ్యాక్సిమం లేకుండానే స్వీట్ చేయటం చేస్తూ ఉంటానండి. తర్వాత ఇప్పుడైతే ఇంకా టిఫిన్ చేస్తున్నాను అనమాట. ఈరోజైతే నేను మైసూర్ బోండా వేసుకుందామని చెప్పేసి పెరుగు తీసుకున్నానండి. ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. అదే కప్పుతో మూడు కప్పుల వరకు మైదా తీసుకున్నాను. మైదా వద్దు అనుకుంటే గోధుమ పిండి కూడా వేసి చేసుకోవచ్చండి. మైదాతోనే చేసుకుంటేనే ఈ మైసూర్ బోండా టేస్ట్ కానీ పర్ఫెక్ట్గా వస్తాయి అని చెప్పేసి చేస్తున్నాను. నేను ఫస్ట్ టైం అయిందండి మైసూర్ బోండా, ఇంతవరకు నేను ఎప్పుడూ చేయలేదు. ఎందుకంటే రౌండ్గా అవి రావు, టేస్ట్ కూడా ఎలా వస్తాయో అని చెప్పేసి నేను ఎప్పుడూ చేయట్లేదు. ఇందులో రుచికి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ముందుగా ఉప్పు అవి పెరుగు ముందు కొంచెం వేసుకే వేసుకొని ఆ పిండి అది వేసి కలుపుకోండి. తర్వాత సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. తర్వాత వన్ స్పూన్ పైన ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్, సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా, వంట సోడా కొంచెం వేసేసి బాగా కలుపుకోవాలి. మిక్స్ అయిపోవాలన్నమాట. ఆయిల్, వంట సోడా అన్నీ కలిసిపోయి మిక్స్ అయిపోవాలి. ఇలా మిక్స్ అయిపోయిన పెరుగు దాంట్లో ఇప్పుడు ఏ కప్పు అయితే పెరుగు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో రెండు కప్పులు కానీ మూడు కప్పులు కానీ మైదా తీసుకున్నాను. త్రీ కప్స్ వేసుకుంటే కరెక్ట్ క్వాంటిటీ అంటండి. నేను కూడా నేను కూడా సేమ్ అలానే వేసి కలుపుకున్నాను అనమాట. ఎప్పుడైనా సరే ఇలా మైసూర్ బోండా చేసుకునేటప్పుడు మ్యాక్సిమం ఒక ఫోర్ అవర్స్ కానీ ఫైవ్ అవర్స్ కానీ మనం కలిపి పెట్టుకున్న పిండి నానాలంటండి. మెయిన్ టిప్ ఇదేనంట. నేనైతే హాఫ్ అన్ అవర్ కూడా ఉంచలేదు, హాఫ్ అన్ అవర్ తర్వాత వేసేసాను. వేసేస్తే ఏమైనాయి అంటే మామూలు పునుగులు ఎలా వస్తాయో సేమ్ అలా వచ్చాయండి. బాగా బోల్గా ఏంటంటే మైసూర్ బోండా ఎలా వస్తాయి బాగా పొంగినట్టు అలా అయితే రాలేదు. అప్పుడు అనిపించింది ఎందుకు ఇలా రాలేదు అని నాకు అనిపిస్తే ఫోర్ అవర్స్ కానీ నైట్ ముందే కలిపి ఇలా పిండి పక్కన పెట్టేసుకుంటే తెల్లారికి బాగా పొంగి ఉబ్బి మైసూర్ బోండా అనేది చక్కగా వస్తాయి అంట. నేను కనుక్కుంటే చెప్పారు. ఇంకా అలా చేయాలన్నమాట. నైటే కలిపేసి ఉంచుకుంటే ఆ నెక్స్ట్ డే ఈ పచ్చిమిర్చి ఇవన్నీ కూడా నెక్స్ట్ డే కలిపేసేసుకొని ఆయిల్ పెట్టేసుకొని వేసుకుంటే మైసూర్ బోండా ఎప్పుడైనా పర్ఫెక్ట్గా పొంగి బాగుంటాయి అంట. నేనైతే ఒక అరగంట అలా పెట్టేశాను, అంతగా పొంగినట్టు నాకు అనిపించలేదు. ఎప్పుడైనా సరే మీరైనా అప్పుడప్పుడు కలుపుకోకుండా నైటే కలుపుకోవటం కానీ ఫోర్ అవర్స్ నుంచి ఫైవ్ అవర్స్ వరకు ఆ పిండి నానితే చాలా బాగుంటాయి మైసూర్ బోండా. ఎప్పుడైనా సరే అలానే చేసుకోండి. నేను ఎంతో ఎక్స్పెక్ట్ చేసి సూపర్ అసలు ఎలా వస్తాయో అనుకుంటూ ఉన్నాను. ఇవన్నీ వేసిన తర్వాత బాగా పిండిని బీట్ చేయాలండి. బాగా కలపాలి, సాగదీస్తూ ఉండాలి పిండిని. ఎంత బీట్ చేసి ఎంతగా మనం కొడుతూ కలుపుతూ ఉంటామో అప్పుడు ఆ పిండి బాగా ఉబ్బిద్ది అనమాట. బాగా బోలుగా వస్తాయి, బాగా పొంగుతాయి అనమాట మైసూర్ బోండా. అలా పొంగాలంటే మనం పిండి కలుపుకోవటంలోనే ఉంటుందంటండి. అలా బాగా కలిపి పెట్టేసుకున్న తర్వాత చక్కగా మనం మనం ఆ పిండికి ఫోర్ నుంచి ఫైవ్ అవర్స్ రెస్ట్ ఇవ్వండి. అప్పుడు బాగా మైసూర్ బోండా బాగా వస్తాయి. నాకైతే పునుగుల్లానే వచ్చినాయండి. చెప్పాను కదా నేను హాఫ్ అన్ అవరే ఉంచుకున్నాను పక్కన, టైం లేదని. మీరైతే అలా చేయండి. ఈసారి మట్టుకు నేను ఖచ్చితంగా నైటే కానీ ఫోర్ అవర్స్ ముందే ఇలా పిండి పెట్టేసుకుందాం అనుకున్నాను. ఈరోజైతే స్వీట్ అది చేశాను. తర్వాత టిఫిన్ అయితే మైసూర్ బోండా ఇవి చేసుకున్నాను. రెండు టేస్ట్ అయితే బాగున్నాయి, ఆకారం మటుకు మైసూర్ బోండా లాగా లేదు. అంతేనండి ఈరోజుకి వీడియో. వీడియో చూస్తే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.